కొంచెం జరగండి రోలింగ్ సార్ సార్ మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ ని పట్టుకుంటా ఉన్నారు కదా ఎవరు సార్ అతను ఇలాంటి విషయాలు మాకంట ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లేదు ఎనీవేస్ కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను కిట్టు బాయ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ కిట్టు బాయ్ టార్గెట్ చేస్తున్నాను మీకు ఎవరు మీరు డ్రైవర్ గాడి ఆఫీసర్స్ తన యాక్టివిటీస్ వచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ ని తనకి కాంపిటేటర్స్ గా నడియావాల నడియా వాళ్ళ ప్రదర్శన చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్టుబడి నీ పని మీరు చేయండి ఫలితం గురించి ఆలోచించకండి ఎవడెవడికి ఎంతెంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా మొదటిసారి వెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు మొత్తం చదివేశా ఏ పనిలోనైనా ఇంట గెలిచి గెలవాలంటారు నేను రచ్చ గెలిచాను ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనకెలాగో దేశం మీద భక్తి లేదు

టెక్నాలజీ పెరిగిపోయి ఇలాంటి గన్స్ తో చంపిస్తున్నాం అందువల్ల చావంటే భయం లేదు బ్రతుకంటే విలువ లేదు ఏం దాక్కున్నావు ఎక్కువ మాట్లాడుతున్నావు ఈ దందాల పుట్టినూరు కాదు నేటివ్ ప్లేస్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్ ఆ లెక్కన హాంకాంగ్ బ్యాంక్ ఆఫ్ ముంబై ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్లే ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి క్లియర్ చేస్తా మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు చూసుకోవచ్చు వీటి ముక్కలు ముక్కలుగా నరికి చేపలు కేసేయం నా బ్రదర్ సేఫ్ గా ఇండియా రావాలి లేకపోతే ఏం జరుగుతుందో చూస్తే ఉంటావు ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాస్ సాబ్ చెప్తాడు కిట్టు నువ్వు మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి లేకపోతే మాత్రం డాడ్ వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు ఢిల్లీ వెళ్తానికి నా ఫోర్ అవర్స్ చాలు ఐ ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు ఎన్ నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టు బయట పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు మిస్టర్ మోహన్ సింగ్ ఎస్ సార్ ఆఫ్ బిహార్ జీ సార్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ అంటే యూపీ కృష్ణకాంత్ అంటే ఢిల్లీ మై తేక్తాం

మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి గుప్తా యూ లీడ్ దీం మీ టీమ్ లో రిషిని కూడా చేర్చుకోండి అన్నట్టు రిషి ఎక్కడ కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తాడు కదా

మన డిపార్ట్మెంట్ లో సీనియర్ ఎవరా మీరే కదా సార్ మరి ఆ పెద్దయిన ఏంటరా ఎప్పుడు నమ్ముతాడు అంటే సీనియారిటీ వేరు సిన్సియారిటీ వేరు కదా సార్ అడుగు కామాంధుడు ఆడది కనబడితే చాలు బుద్ధి బానిచ్చుకోడు నన్ను చూసి మే నేర్చుకుంటా ఏరా గుప్తా కలేడటేవేంటి డామేజ్ చేద్దామనా సీనియర్ పక్క నుంచి పాట తీసేనా రఘు గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ ది వర్క్ సరా అడగవా ఏంట్రా తొక్కలో సీనియర్ వీడి సీనియర్ ఎలా ఇడో తెలుసా రేయ్ ఫ్లాష్ బ్యాక్ లో ఉద్దో మ్యాటర్ కొద్దాం సరే ఏడు రేబ్ చాందిని చోక్ లో డీల్ జరుగుతోంది ఇన్ఫర్మేషన్ వచ్చింది కేసు కేసువాయిన గ్యాంగ్స్టర్ ఏదో మతలబ్ చేస్తladan తెలిసింది నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గడపలో ఉండు నేను రేబన్ గ్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్ లో వస్తా ఒరే గుప్తా ఇద్దరు పక్కపక్క నిలబడదామరా ఎవరికి పానీపూరి సూట్ అవుద్దో ఎవరికి రేబన్ సూట్ అవుద్దో మీరే తెలుసాంరా రేయ్ ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూర్ బండిబెట్టి వస్తున్నావు దట్స్